తొమ్మిదవ తారీఖు బెంగళూరులో హాల్ దొరికింది వీళ్ళ మీటింగ్ పెట్టు.
It's not Bali. నేచర్ని కాసేపు పీల్చుకొని పీల్చుకో పీల్చుకో.
ರೋಗಿ ನಿಲ್ಲಿಸಬೇಡಿ, ನಿಧಾನ ఒకటి ಪಾಸ್ ಆದ್ಮೇಲೆ ಅದು.
ఏంటి అట? ఏమన్నాడు?
రోడ్డు మీద ఉండకండి, వెళ్ళిపోండి అంటారు.
సార్లే ఎన్ని సార్లు అంటావు నువ్వైతే.
డాడీ అదే అంటే సఫారీ సఫారీ సఫారీ.
ఇటు రానియరేమో.
తొమ్మిది గంటల క్లోజ్. ఇదే వందనగల్లు అంటే.
అడుగు డాడీ, అడుగు డాడీ. సఫారీ మెంబర్స్ వస్తారు.
We are entering Tamil Nadu State Forest Department, Nilgiri District Board.
wow, అది కర్ణాటక పోలీస్, ఇది తమిళనాడు పోలీసా?
Yes.
నా సినిమాలో
అయిపోలే ఇంకా అయితే.
Puri Kerala reserve నుండి టైగర్ రిజర్వ్.
మోడల్.
మాటలు బోల్తే.
అబ్బా ఏమున్నది డాడీ ఇది, చెట్లు లేకుండా. ఇదే డాడీ డాడీ డాడీ.
అట్లా వేయొద్దని చెప్పి తప్పది.
రైట్.
చూడు జాక్,
ఓ దాటుతుంది అన్ని.
మంచిగా పడుకున్నాయి.
మొత్తం జింకల సామ్రాజ్యం తినే ఉన్నట్టున్నది. ఇక. ఇది కూడా ఉన్నది.
ఇప్పుడు మీ ఫీడ్బ్యాక్ చెప్పండి, ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు సుజాత గారు? మీరు
సూపర్.
మనల్ని జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్న అచ్యుతన్న ఎలా అనిపించింది?
వవ్వా వవ్వా. మనం మనం అనుకున్నది ఏదో ఉంది కదా,
ఇంకా చెట్ల దగ్గర
కాదు, అది ఇంకా చాలా దూరం.
అదేంటిది? Safari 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 daddy.
Mudumalai అనే ఊరు ఇదేరా నాని, దీని పేరు మీద ఈ ప్రాజెక్ట్ పేరు. పగులు వంకలు చూడడం కోసం
సేమ్ బాహుబలి లెక్కనే ఉంది.
ఇది బాగుంటుంది.
చూడడానికి వచ్చినాము మేము. గుడికో చర్చికో మసీదుకో రాలే కదా, చూస్తున్నాము. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మయార్ డ్యామ్ ఎలా ఉందిరా
Super.
Moyar dam? Explain చేయి Vicky.
This is Moyar dam. మేము హైదరాబాద్లో నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా బెంగళూరు వచ్చి, బెంగళూరు నుంచి నెల్లూరు, అలా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చాలా చోట్ల తిరిగి ఆఖరికి ఇప్పుడు ఊటీ వెళ్తూ దారిలో ఇది ఈ డ్యామ్ని కలవడం జరిగింది. ఇక్కడ పవర్ అనేది జనరేట్ చేస్తున్నారు, అందుకే దూరంగా ఉండాలి, ఒక వన్ మినిట్ మీకు ఛాన్స్ ఇస్తాం అని చెప్పడంతో వెంటనే వీడియో తీయడం జరుగుతుంది. చూడొచ్చు కదా వాటర్ చూసారా,
ఎంత ఎత్తైన కొండల మధ్య.
కొండలు, ఊటి,
సుజ్జి, ఎలా అనిపించింది నీ జర్నీ అది?
బాగుంది చాలా. ఫారెస్ట్ డీప్ ఫారెస్ట్ లో నుంచి వచ్చాం. కొంచెం భయం వేసింది యానిమల్స్ ఏమన్నా వస్తాయేమో అని, కానీ చాలా బాగుంది వ్యూ అంతా కూడా.
జింకలు.
ఫుల్ డీప్ ఫారెస్ట్, జింకలు అన్నీ కనబడుతున్నాయి. చాలా గుంపులు కనబడ్డాయి. వాటర్ అయితే చాలా బాగుంది. ఎంత ఎత్తైన ప్రదేశం, కొండ మీద వాటర్ ఉండడం, డ్యామ్ ఉండడం చాలా బాగుంది.
వచ్చే దారిలో మాకు చాలా జంతువులు కనబడ్డాయి. లీవ్స్ రకరకాలవి. జగన్ తిరుగుతాను అంటే డాడీ
వన్ మినిట్.
కోళ్ళు చూసుకో,
అమ్మ అచ్యుత్ బాబాయ్ ఎట్లా నేర్పన్నా?
పొట్టేళ్ళు చూసుకో,
అచ్యుత్ బాబాయ్ సేమ్ జడేజా.
ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు చేయి.
అజయ్ జడేనా ఆగ్రా.
డాడీ అచ్యుత్ బాబాయ్ సేమ్ జడేజా.
ఏ అందరు బ్లాక్స్లో ఎక్కువ మంది ఉన్నారు ఎందుకురా ఈడ?
బ్లాక్ వేస్తే స్టైలిష్గా ఉంటారని వేస్తారు.
Yo yo, this is driver doctor Bairi Naresh. I'm good driver and traveller. కొంచెం పైకి అని అంటే గుట్టలు ఎక్కువ కనబడతాయి.
పెద్ద నాకు నాకు ఇచ్చేయండి. నాకు అందరికి ఇస్తారా?
వ్యూ అక్కడ హైట్లోనే వ్యూ బాగా.
అమ్మ అది నాది.
సిరియూరు ఇటు, మరి మనం పోవాల్సింది ఎటు?
ఏ చాలు తిను.
నాకు తీసుకున్నాను
అల్లరి చేయకు బిడ్డ, నేచర్ని ఎంజాయ్ చేయకుండా అల్లరి చేస్తావు. We are in cloud.
మేఘాలు కనబడవు ఫోన్లో. అమ్మాయిలకి వచ్చింది. ఇగో ఆ బిల్డింగ్ అయితే అటే గుంగింది.